ఫ్రెండ్స్, APGLI లోన్కి మనము ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు చెక్ ఎలిజిబిలిటీ అని ఉంటుంది. లోన్ ఎలిజిబిలిటీలోకి వెళ్ళిన తర్వాత మనకి దీనిపై క్లిక్ చేయగానే మీకు ఎంత అమౌంట్ ఉన్నదనేది డిస్ప్లే అవుతుంది. కానీ అలా డిస్ప్లే అవ్వకుండా ఈ విధంగా before processing the application please add nominee details for bonds C. So C బాండ్కి nominee details add చేయమని ఈ విధంగా చూపిస్తుంది. ఒక బాండ్ ఉంటే ఒక బాండు, లేదా ఇలా రెండు బాండ్ ఉంటే రెండు బాండ్లకు కూడా nominee details యాడ్ చేసిన తర్వాత మాత్రమే మనము APGLI లోన్కి అప్లై చేయగలుగుతాము ఆన్లైన్లో. సో మీకు ఈ వీడియోలో మన బాండ్స్కి nominee డీటెయిల్స్ని ఏ విధంగా యాడ్ చేసుకోవాలి ఆన్లైన్లో మన ఇంటి వద్ద నుండే మొబైల్ ద్వారా, ఈ పూర్తి ప్రాసెస్ని మీకు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ తెలియజేస్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ముందుగా మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఎప్పటిలాగే మనము ఈ NIDHI పోర్టల్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది కదా. గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి NIDHI టైప్ చేసి సెర్చ్ చేస్తే ఈ విధంగా వచ్చిన లింక్పై మీరు క్లిక్ చేసినట్లయితే లాగిన్ పేజ్ ఈ విధంగా వస్తుంది కదా. ఇక్కడ మీ CFMS number ఇవ్వాలి. గోపై క్లిక్ చేశాక మీ ఆధార్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి OTP వెళ్తుంది. అలాగే మీకు ఆల్రెడీ పాస్వర్డ్ ఉంటుంది, ఆ పాస్వర్డ్ ఇస్తాం. డీటెయిల్స్ అన్నీ ఇచ్చాక సైన్ ఇన్ పై క్లిక్ చేస్తాం. ఎంటర్ అవ్వగానే ఈ విధంగా మనకి డాష్ బోర్డ్ అయితే చూపిస్తుంది ESS అని చెప్పేసి. దాని కింద APGLI పై క్లిక్ చేశాక nominee కరెక్షన్ ఎంప్లాయ్ అని ఉంది చూడండి, సెకండ్ ఆప్షన్. సో దానిపై క్లిక్ చేయాలి, ఎందుకంటే మనకు ఆల్రెడీ పాపప్ చూపించింది కాబట్టి యాడ్ చేసుకోమని. సో ఈ ఆప్షన్లోకి వెళ్తుంది. సో మీ డీటెయిల్స్ వస్తాయి, ఎంప్లాయీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి మీ CFMS number, HRMS ID, mobile number, date of birth, date of appointment, me basic pay అన్నీ మనకి ఇక్కడ చూపిస్తాయి. సో సఫిక్స్ అని ఉంటుంది ఇక్కడ, యాడ్ చేసుకోమని nominee details. సో ఆ బాండ్ సెలెక్ట్ చేసుకోవాలి. దీనిపై క్లిక్ చేయగానే మనకి AB అని చూపించింది చూడండి. AB రెండు బాండ్స్ మీకు ఒకవేళ యాడ్ చేయాలనుకుంటే ముందుగా ఒక బాండ్ మనం సెలెక్ట్ చేసుకొని nominee details ఇచ్చి ఈకేవైసీ ఈ సైన్ ప్రాసెస్ చేశాక అది మన DPO లాగిన్కి వెళ్తుంది. అక్కడ నుండి వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత APGLI office లాగిన్కి వెళ్తుంది. అక్కడ ఓకే అయిపోయిన తర్వాత అప్పుడు మన nominee details స్టేటస్లో చూసుకుంటే యాడ్ అయినట్టు మనం చూసుకుంటాం. సో నా నెక్స్ట్ వీడియోస్లో కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా స్టేటస్ కూడా చెక్ చేసుకోవాలనేది. నాకు రెండు బాండ్స్కి కూడా నామినీస్ యాడ్ కాలేదు కాబట్టి ముందు ఏ బాండ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఏ బాండ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్రింద add nominee అనే ఆప్షన్ ఉంది చూడండి, దీనిపై క్లిక్ చేస్తాం. వెంటనే మనకి ఈ విధంగా చూపిస్తుంది. సో ఇదంతా మొబైల్ మోడ్లో మనకి చూపిస్తుంది అనమాట. అంటే మొబైల్లో మనం ఈ సైట్ ఓపెన్ చేసాము, సో లాగిన్ అయ్యాము, మొబైల్లో ఈ విధంగా చూపిస్తుంది. అదే డెస్క్టాప్ సైట్ అనుకోండి, అంటే కంప్యూటర్లో వేరేలా చూపిస్తుంది. ఓకేనా? ఇక్కడ nominee details ఇవ్వాలి. మీ CFMS number ఉంటుంది, మీరు ఎవరు పేరు ఇస్తారు యాజ్ ఏ నామినీగా. మ్యారీడ్ అయితే ఎక్కువ స్పౌజ్ ఇస్తారు, మ్యారీడ్ కాకపోతే పేరెంట్స్ ఇస్తారు. nominee ఫాదర్ నేమ్, ఎవరైతే ఇక్కడ nominee ఇస్తారో వీళ్ళ ఫాదర్ నేమ్ ఇవ్వండి. ఈ nominee మీకు ఏమవుతారు, స్పౌజ్ అవుతారా లేకపోతే తల్లిదండ్రులు, ఫాదరా మదరా అనేది మనము ఇక్కడ ఈ ఆప్షన్ ద్వారా ఇవ్వాలి. Next age of the nominee, next share 100% ఏంటనేది మనం ఇక్కడ ఇస్తాం. So maximum 100%.
డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను. ఇచ్చాక సేవ్ పై క్లిక్ చేయండి. సో ఇలా వస్తుంది ఫెయిల్ టు అప్డేట్ అని, కంగారు ఏం పడద్దు. మరలా ఓకే చేసి సేవ్ పై క్లిక్ చేయండి. ఈసారి సేవ్ అవుతుంది. సో డీటెయిల్స్ యాడ్ చేసిన తర్వాత క్రింద ఎడిట్ అని చూపించి మనకి ఇక్కడ ఆ డీటెయిల్స్ మనం చూపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఇక్కడ పెండింగ్ రిక్వెస్ట్ అని ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మనము నెక్స్ట్ ప్రాసెస్ చేస్తాము. ఈ సైన్ అని ఉంది కదా, ఈ సైన్ డౌన్లోడ్, ఇంకా గెట్ ఆధార్ అని ఉంది. ఈ సైన్ పై మనము క్లిక్ చేయాలి. దీనిపై ఇలా క్లిక్ చేయగానే OTP sent to your registered mobile number అని ఉంటుంది. మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని మనము ఇప్పుడు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినాక verify OTP, proceed for e sign అంటుంది. సో ఓకే చేయగానే ఈ విధంగా proceed for digital signature. APGLI లోన్కి అప్లై చేసినప్పుడు కూడా ఇదే ప్రాసెస్ మనం చేయాల్సి ఉంటుంది. ఏం లేదు, ఆఫ్లైన్లో ఒక పేపర్ మీద రిక్వజేషన్ రాసి సంతకం పెట్టి పంపించే వాళ్ళమి. అదే ప్రాసెస్ని మనము ఆన్లైన్ చేస్తున్నాం. ఈ సైను, డిజిటల్ సిగ్నేచరు, ఈ ప్రాసెస్ ఆన్లైన్లో సంతకం చేసి ఆన్లైన్లోనే వాళ్ళకి లాగిన్కి పంపేటట్టు ఈ ప్రాసెస్ అనమాట. ఓకేపై క్లిక్ చేసాక ఎవరైతే ఎంప్లాయీ ఉన్నాడో ఆ ఎంప్లాయీ యొక్క ఆధార్ నెంబరు మనము ఇవ్వాలి. ఆ ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబరుకి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేశాక అంతటితో ఈ nominee details ఆన్లైన్లో యాడ్ చేయడం అనేది కంప్లీట్ అవుతుంది ఆ ప్రాసెస్. ఇక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చాను. గెట్ ఓటీపీపై క్లిక్ చేయగానే సో ఓటీపీ ఎంటర్ చేసి బాక్స్లో టిక్ మార్క్ పెట్టి సబ్మిట్ పై క్లిక్ చేస్తాను. ఇలా ప్రాసెస్ జరుగుతున్నప్పుడు మీరు రీఫ్రెష్ కానీ బ్యాక్ బటన్ కానీ ప్రెస్ చేయొద్దు, ప్రాసెస్ ఆగిపోతుంది. సో ఇలా ప్రాసెస్ జరుగుతుంది, చాలా స్లోగా జరుగుతుంది. సో డిజిటల్ సిగ్నేచర్ సక్సెస్ఫుల్ అయిపోయింది. ఓకేపై క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా nominee details correction by employee అని ఉండి మీకు ఈ డీటెయిల్స్ వస్తాయి. ఇలా క్రిందకి స్క్రోల్ చేస్తారు. మరలా సఫిక్స్, సో మనము ఏ బాండ్కే కదా అప్లై చేసాము, ఏ బాండ్ సెలెక్ట్ చేసుకుంటాము. మనం ఏదైతే ప్రాసెస్ చేసామో ఆ ప్రాసెస్ మనము ఇక్కడ చూడొచ్చు అనమాట. పెండింగ్ రిక్వెస్ట్ అని ఉంది చూడండి, ఈ పెండింగ్ రిక్వెస్ట్ పై క్లిక్ చేయండి. అప్పుడు మనకి ఈ విధంగా ఇంతకుముందు మనకి ఈ సైన్ డౌన్లోడ్ దగ్గర ఎటువంటిది మనం చూపించలేదు, బట్ ఇప్పుడు చూపించింది. మనం ఏదైతే e sign process, digital signature process complete చేసామో అప్పుడు మాత్రమే ఇలా మనకి చూపిస్తుంది. సో ఇప్పుడు దీనిని మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ డౌన్ యారో పై క్లిక్ చేస్తే మనకి డౌన్లోడ్ అవుతుంది మన ఫోన్లో. సో ఇంతటితో మంది ప్రాసెస్ చేసేసాం మన లాగిన్లో. ఇక్కడ పెండింగ్ చూడండి, స్టేటస్లో pending at DDO, drawing and disbursement officer, అంటే మీరు శాలరీ డ్రా చేసే ఆఫీస్లో ఆయన లాగిన్కి వెళ్ళింది. ఆయన ఓకే సెట్ చేసిన తర్వాత APGLI ఆఫీస్కి వెళ్తుంది. అక్కడ ఓకే అయిపోయిన తర్వాత మరలా మీరు ఇదే విధంగా ఈ పెండింగ్ దాంట్లో వచ్చి చూసుకుంటే సో ఓకే అయిపోయి ఉంటుంది. సో ఫస్ట్ మనము ఏ బాండ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు nominee details ఏమీ రాలేదు కదా, APGLI ఆఫీస్లో అయిపోయిన తర్వాత యాడ్ అయిపోతుంది అనమాట. సో ఇంతటితో మనము మన బాండ్కి nominee డీటెయిల్స్ని సక్సెస్ఫుల్గా యాడ్ చేసుకున్నాము ఆన్లైన్లో మొబైల్ నుండే. మీకు రెండు బాండ్స్ కూడా nominee details యాడ్ చేయాలని అంటే కనుక ఫస్ట్ బాండ్ APGLI ఆఫీస్లో అప్రూవ్ అయిన తర్వాత మాత్రమే రెండో బాండ్కి nominee డీటెయిల్స్ని యాడ్ చేయడానికి ఒప్పుకుంటుంది. ఇది ప్రాసెస్లో ఉండగా రెండో బాండ్కి మీరు అప్లై చేయలేరు nominee details యాడ్ చేసి. సో ఈ విధంగా అయితే మనము nominee డీటెయిల్ని చాలా సులువుగా యాడ్ చేసుకోవచ్చు. మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel. Thank you for watching.